అందరికీ నమస్తే అండి. ఈరోజు సొరకాయ బెల్లం ఎలా చేయాలో చూపిస్తాను. అంటే నేను ఎలా చేసుకుంటాను అనేది మీకు చెప్తాను. సొరకాయ ముక్కలు ఇట్లా చిన్న చిన్నగా కోసుకోవాలి. దానిలో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా అయితే వేసానండి. ఇవన్నీ వేసిన తర్వాత పొయ్యి మీద పెడతాను. ఒక అర గ్లాస్ అయితే నీళ్లు పోసుకోవాలండి, ఎందుకంటే ఉడకాలి కదా. ఉడికిన తర్వాత చూపిస్తాను. ఇలా సగం ఉడికిన తర్వాత ఇప్పుడు చింతపండు అయితే వేస్తానండి. ఇప్పుడు కారం అయితే వేస్తాను. స్పూన్ సరిపోతుంది. ఇంకా ఇప్పుడైతే ఉడికిపోయినాయండి అవన్నీ. ఇప్పుడు లాస్ట్న బెల్లం వేసుకుందాం. ఎంతైతే పట్టిద్దండి, ఎందుకంటే చింతపండు వేసాం కదా. పప్పు గుత్తితో వెనపాలండి దీన్ని. వెనిపిన తర్వాత చూపిస్తాను. ఇంత ఉప్పు అయితే సరిపోతుందండి. మెత్తగా వెనపాల్సిన పని లేదండి, కొంచెం పలుకుగానే ఉంచుకోవాలి. ఎందుకంటే పప్పులాగా కాదు ఇది, సొరకాయ ముక్కలు కాబట్టి ఊరకనే మెదుగుతాయి. తాలింపు అయితే వేసేసానండి. నూనె మాత్రం కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి, ఎందుకనో సొరకాయ బెల్లంలో నూనె ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. Thank you so much.